ఆ ఆ గరం గరం అన్నా నువ్వు మామూడి మా మీద సినిమా తీస్తున్నావు రైల్వే స్టేషన్ డ్యాన్ చేసి అలసిపోయి ఉంటావు వేడి వేడి గరం గరం సమోసా నేనే అలసిపోలేదు అలిసిపోలేదు అన్నా అరిసరి నువ్వు అలిసిపోయి నువ్వు వేసుకోటి కాదన్నా ఒక్క సమోసా గరం గరం నువ్వు తిను గరంగరం సమోసా ఫ్యాన్ ఆఫ్ యూ అదే మాట్లాడుతున్నాను ఐఎమ్ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూ అండి మీ తమిళ సినిమా అన్ని చూశాను తమిళ్లో మీతో ఒక్క విషయం మాట్లాడాలి నాని స్నేహితునే అది మలయాళండా మలయాళం అది సరే సార్ ఊట్ మాదిరా

ఇంకొకసారి ప్లే చేయమంటారా యు వాంట్ వన్స్ మోర్ ఓకే సమోసా ఇచ్చినట్టు మైక్ ఇస్తున్నావు ఆయన సార్ ఏదో అంటాను లేదు ఆ సార్ రెడీ మళ్ళీ ఒకసారి ఆ ఇంకొకసారి ప్లే చేయండి నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వచ్చిన కాదు రవై వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని బాగుంది ఆయన డైలాగ్ చూసి చప్పట్లు కొడుతున్నారు మీరు రీక్రియేట్ చేయాలి బాను భోగవరపు గారు బీంగ్ ఇంట్రొడ్యూస్ యాజ్ అ డైరెక్టర్ అండ్ ఏ ఒక నిమిషం స్టార్ట్ కెమెరా రోలింగ్ యాక్షన్ నేను వెనకున్న వాళ్ళని చూసి ముందుకు వచ్చిన వాడిని కాదురా రే వెనక ఎవరు లేకపోయినా ఇలా రావచ్చు అని ప్రూవ్ చేసిన వాడిని యా

పోలీస్ 1 కి ట్రాన్స్‌ఫర్ అయితే పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు పోస్ట్ ఆఫీస్ కాదు రాథోర్ విక్రమ్ రాథోడ్ వౌ వౌ శ్రీలీల యు ఇంకొకసారి ప్లే చేయండి ఇంకొకసారి ప్లే చేయండి पुलिस ओड की ट्रांसफर है ते पुलिस स्टेशन के वेल्ताडू पोस्ट ऑफिस से कादो राठौड़ विक्रम राठौड़ रेट पुलिस स्टेशन के बोताडू पोस्ट ऑफिस की कादो ओके रेडी ओके शोकेशव ओकेशन ओकेशन ओके एक्शन जेपतात डायरेक्टर सर पापा हां ओकेशन एक्शन जेपणार रेडीया मैडम रेडी प्रयत्न स्त्रन कैमरा एक्शन पुलिस ओड की ट्रांसफर

గారు ప్లీజ్ సార్ ఇలా వచ్చేయండి ఓకే ఓ మై గాడ్ ఎన్ని కెమెరాలు సమోసే బ్రెడ్ ఆమ్లెట్ లేదా బాబు బ్రెడ్ ఆమ్లెట్ సార్ రండి సార్ సో ఈ సినిమాని తమ కళ్ళతో చూసి మనకి చూపించబోతున్నటువంటి మన డిఓపి గారు మాట్లాడేస్తారు